హల్లెలూయా. సో ఇప్పుడు యేసు ప్రభు వెనక శిష్యులు వెళ్తా వెళ్తా ఈ దుడుకోడికి ఉన్నట్టు ఉండడు. దుడుకోడు ఎవడు వాడు ఉన్నట్టు ఉండి, ఒరే అబ్బాయి, మళ్ళీ ఎవర్రా గొప్పోళ్ళు, మనలో ఎవర్రా గొప్పోళ్ళు? భరతని అనుకున్న ఫస్ట్ నుండి ఉన్నా నేను, నేనా? నువ్వు మొన్న మొన్న వచ్చినావు నువ్వా? నేను సౌండ్ పెట్టేటోని, నేను వీడియో తీసేటోని, నేను కీబోర్డ్ వాయించేవాడిని, నేను జాజ్ కొట్టేటోని, నేనా? వంటలు చేసేవాడిని నేనా అని అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా. హల్లెలూయా. సో యేసు ప్రభు వెనక ఉండి ఎంత చూడండి, ఎటువంటి భయంకరమైన శిష్యులో గొప్పోడు ముందు పోతున్నాడు. ఆయన కంటే గొప్పోడు ఎవరైనా ఉన్నారా? ఆయన ఎట్లా గొప్పోడయ్యాడు తెలుసా? ఆయన ఎట్లా గొప్పోడయ్యాడు తెలుసా? సృష్టించి కాదు, పలికి కాదు. నేనైతే సృష్టించి పలికి ఆయన గొప్పోడయ్యాడని చెప్పను, కానీ ఎక్కడ ఆయనకు ఏమి కూడా తక్కువగా, కొదవగా, కొరతగా లేని ఆ పరలోక మహిమను నా కోసం నీ కోసం విడిచిపెట్టి రిక్తునిగా, ఏమి లేని వాడిగా, దరిద్రుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చాడు చూడు, అది ఆయనలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. సాత్వికుడుగా, దీనుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు చూడండి, అది ఆయనలో ఉన్న గొప్పతనం. అందుకే నాకు యేసు అంటే పిచ్చి, యేసు అంటే ఇష్టం. నా జీవితం కూడా ఏమైనా కానీ ఆయన కోసం అనుకొని అన్ని వదులుకొని వచ్చినాం. కారణం, నా కోసం వదిలేసి వచ్చినాడు ఆయన. ప్రజలు నన్ను ప్రేమించిండు అంటాం, వాడు నా కోసం ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను కూడా ఇంట్లో వదిలి పారిపోతాను. ఆమె ఈ లోక ప్రేమకి అంత బాగా అంత పవర్ ఉంటే మరి పరలోకం నుండి దిగొచ్చిన వానికి ఎంత ప్రేమించాలి మనం? హల్లెలూయా. మన కొరకు ప్రాణం పెట్టడానికి దిగొచ్చాడు ఆయన, ప్రాణం తీయడానికి కాదు. ప్రేమ వివాహాలు ఈరోజు ప్రాణాలు తీస్తున్నాయి. ఆ వాళ్ళు వీళ్ళు పెద్దలు ఈగో ఫీలింగ్స్ వచ్చేసి ఏం చేస్తున్నారు? చేసుకున్న మరుక్షణమే కత్తులతో నరుక్కొని వస్తున్నారు.
అది news news news, flash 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 కదా. కుటుంబాలు పటాపంచలైపోతా ఉన్నాయి. కానీ యేసయ్య అట్లా కాదు, నీ కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు, ప్రాణం తీయడానికి కాదు, నిన్ను చంపడానికి కాదు, నన్ను చంపడానికి కాదు, నిన్ను నన్ను బ్రతికించడానికి. ఆ మూడు మేకుల మధ్యలో 39 కొరడా దెబ్బలతో ముళ్ళ కిరీటం ధరించుకొని భూమికి ఆకాశానికి వేలాడి తన శరీరంలో ఉన్న రక్తమంతా కార్చి సమాప్తమైనదని చెప్పి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన నీకోసం నా కోసం లేచాడు. ఈ ప్రేమ అమరమైన ప్రేమ, ఇది ఎప్పటికీ చనిపోదు. ఈ ప్రేమ క్రీస్తుతో నువ్వు ప్రేమలో పడితే ఈ ప్రేమ ఎప్పటికీ చచ్చిపోదు. అద్భుతం ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ అనేకులను బ్రతికించేటట్టు చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు అన్యులు ఎవరు అని అంటే ఇక్కడ ప్రభు చెప్తున్నారు, ఈ లోకంలో ఉన్న అధికారులు ఏం చేస్తారంటే అధికారాన్ని వాడుకుంటూ ఉంటారు. ఎవరు గొప్పవాళ్ళంటే ఎవరి దగ్గరైతే డబ్బు ఉంటుందో, ధనబలం, జనబలం, కండబలం కదా, వాళ్ళు ఏలడం ప్రారంభిస్తారు. అవునా కదా? బంధుబలం. నాకు ఒక ఆయన అంటున్నాడు, నాకు 16 మంది బామ్మర్దులు, 4 బావలు అని ఇంకా స్టేజ్ చెప్తున్నాడు. నన్ను కొంచెం కదిలించారా, పేట పేట వీధి వీధి కదులుతుందట. భయమ్మ, వీడు బంధుబలగంని బట్టి ఏమవుతున్నాడు, రెచ్చిపోతున్నాడు. ఇక ఆయన ఆపడం చాలా కష్టం. నేను అనుకున్నాను, ప్రభా ఇటువంటి వాడు ఒక్కడు మందిరానికి వచ్చి మారు మనసు పొందితే ఆ బంధుబలం అంతా వచ్చి మందిరం నిండుతుంది. ఆయన అట్లా ఆత్మను పంపి మా బాధ మాది. ఆమేన్, హల్లెలూయా. ఒక పెద్ద చేప పడితే ఎన్ని చేపలు వస్తాయి కదా, చిన్న చేపలు, పిల్ల చేపలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇక్కడ మనం చూస్తే అధికారంలో ఉన్నోడు ఏం చేస్తాడట, అన్యులు ఏం చేస్తారు, వారికి ఉన్న ధనం కావచ్చు, వారికి ఉన్న కండ కావచ్చు, వారికి ఉన్న డబ్బు, పదవులు కావచ్చు, వీటి ద్వారా వాళ్ళు ఏలడం ప్రారంభిస్తారు. దేవునికి స్తోత్రం. అది అన్యులు చేసే పని. కానీ ధన్యులైన మీరు చేయాల్సిన పని ఏంటంటే అందరికంటే, చూడండి ఒక వాట చదువుకుందాం, 20-25 చదవండి. మార్క్, మత్తయి, మాథ్యూ 20:25.
యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు, వారిలో గొప్పవారు
వారిలో గొప్పవారు వారి మీద
వారి మీద అధికారము చేయుదురనియు
అధికారము చేయుదరనియు మీకు తెలుసు.
మీకు తెలియును. మీలో అలాగుండకూడదు.
మీలో అలాగుండకూడదు.
మీలో ఎవడు గొప్పవాడై
మీలో ఎవడు గొప్పవాడై యుండగోరునో వాడు.
ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
అండర్లైన్ చేసుకున్న మాట. ఏమంటున్నాడు? వాడు ఏమై ఉండాలంట? అందరికీ పరిచారకుడై ఉండాలా, కొందరికి కాదు. నేను అందరికీ గ్లాస్ నీళ్ళు ఇయ్యనన్నా, కొందరికే ఇస్తా. అందరికీ ముక్కలు వేయనన్నా, కొంతమందిని మెయిన్లో పెట్టుకున్నాను. వాడు ప్లేట్ పట్టుకొని వస్తే వెంటనే హల్లెలూయా. అది కాదట, అందరికీ మనం ఏం చేయాలట? పరిచారం. చదవమా.
మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో
ఎవరు ముఖ్యులై ఉండగోరునో వారు
వాడు మీ దాసుడై ఉండవలెను.
దాసులై ఉండగోలవలెను.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు,
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుట కొరకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా
పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినని చెప్పెను.
ప్రాణం ఇచ్చుటకు. ఆమేన్, హల్లెలూయా. దీన్ని బట్టి పరిశుద్ధాత్ముడు నాకు నేర్పించినదే మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రాణం పెట్టి అంతగా పరిచర్య చేయాలా? పరిచర్య అంటే ఊడికే ఎట్లా? కొంతమంది ఊడు అంటారు, అంటే మందిరంలో పరిచర్య ఇల్లు కదా. మందిరం అంటే ఎవడెవడో వస్తాడు, తొక్కుతూ ఉంటాడు, పోదు వాంది నేనేంది కదా. నీ పరిచర్య ఎట్లుండాలంటున్నాడు తెలుసా యేసయ్య? నీ ప్రాణం పెట్టి అంతగా ఉండాలంటున్నాడు. ప్రాణం పోయినా పర్లేదు, నేను పరిచర్యలో నమ్మకంగా ఉండాలా. ఎందుకంటే ఈ పరిచర్య పాస్టరయ్య నమ్మి కాదు, దేవుడు నమ్మి నాకు ఇచ్చాడు. దేవుడు ఆయనను ప్రేరేపిస్తే నన్ను నిలబెట్టాడు. కాబట్టి ఇప్పుడు నేను ఈ పరిచర్యను తుద శ్వాస పట్టుకు నేను ఏం చేయాలా? యేసుప్రభు అదే చెప్తున్నాడు ఇక్కడ. అన్యులు, ఏ జేమ్స్ అదేపో, ఏయ్ జాషువా అది తీసుకురాపో, ఏయ్ అదేపో, ఏయ్ ఇదేపో అంటారట అన్యులు. వాళ్ళు అట్లా ఏళ్తారట. మనం అట్లుంటోళ్ళం కాదు. మనం ఎవరము? మనం అట్లుంటోళ్ళమా? నీళ్ళు తాగాల, ప్లేట్లు తినాలా, నీళ్ళు అట్లా పడేసిపోవాలా. ఎత్తేటోళ్ళు ఉన్నారు కదా, డ్యూటీలు వేసినాడు కదా పాస్టయ్య. అదొద్దు, డస్ట్బిన్ ఎక్కడుందో ఎత్తుక్కొని పో, గ్లాస్ ఎక్కడ పడాలో అక్కడ పడేసేయి. ఆమేన్. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ పరిచారకులే. నేను పరిచారకునే, మీరు పరిచారకులే. మనమంతా ఆయన పరిచర్య చేసేవారం అయి ఉన్నాము. ఎందుకంటే అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపించే దేవుడు. ఆ కృప ఎంత గొప్పదంటే దీనులు భూమిని స్వతంత్రించుకుంటారని వాక్యం సెలవిస్తుంది. అందరూ హృదయాల్లో ఉండిపోతావయ్యా నువ్వు దీనత్వంలో ఉంటే. గర్విష్ఠిగా ఉన్నావనుకో ఎన్నికకు రావు, కొద్ది కాలం చెప్పుకుంటారు, దాని తర్వాత మాయమైపోతుంది. కానీ ఎప్పుడైతే నువ్వు దీనంగా ఉంటావో, when you humble yourself, అందుకే ప్రభు అంటాడు ఎవ్వరూ తగ్గించాల్సిన అవసరం, నిన్ను నువ్వు తగ్గించుకో.
వాళ్ళు తగ్గించి తక్కువగా నన్ను చాలా తక్కువగా అనుకొని మాట్లాడుతున్నారు అని కొంతమంది ఊరికే బీపీలు తెచ్చుకుంటుంటారు. అవసరం లే, నిన్ను నువ్వు తగ్గించుకో. Praise Lord, hallelujah, hallelujah. నాకు బాధేసి అన్నాను, ఏమయ్యా నువ్వు బైబిల్ కాలేజ్ చదువుకొని నువ్వు కనబడడం లేదని అందరు ఇట్లా అనుకుంటున్నారంటే, ఆ ఎదుటోడు డైరెక్ట్గా ఏమన్నాడు తెలుసా? కరెక్టేనా వాళ్ళు అన్నది? నేనే ఎట్లా అనుకున్నా అంటే బైబిల్ కాలేజ్ ఇట్లా అన్నాడు అని నేనేదో ఫీల్ అవుతుంటే ఆయన అంటాడు, కరెక్టే కదన్నా, నేను ఏం చేయడం లేదు, వాళ్ళు చెప్పిన వాళ్ళు కరెక్టే చెప్పినారు నా గురించి అంటుండు. అంటే తగ్గించుకున్నాడు ఆ వ్యక్తి. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ప్రభు అంటారు అన్యులు అట్లా కాదంట. అన్యులు ఎటువంటి వాళ్ళు? అధికారాన్ని కనుపరిచేవారు. మన అధికారం ఏంటో తెలుసా? అందరికీ పరిచర్య చేసి చూపించాలి, అది మన అధికారం. హల్లెలూయా. ప్రాణం పెట్టి అంతగా పరిచర్య చేయాలట, తగ్గింపు పరిచర్య. ఒక్క మాట అనిపించుకోమమ్మా, ఒక్క మాట. ఏదో పాపం పోనీలే ఎవరు లేరని నేను వచ్చి ఊడుస్తే తుడిస్తే నాదే ఉపమానం చెప్తాడే పాస్టర్ అయ్యా, వచ్చేవారని చెప్తాను కథ అనుకోద్దు. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, ఏలియా లాంటి భక్తునికే గుణపాఠం చెప్పిన దేవుడైనా, నాన్నా నువ్వు అనుకుంటున్నావురా, నువ్వు ఒక్కనివే రోషంగా నిలబడ్డాను, రోషంగా మొక్కకుండా నేను ఒక్కనే నిలబడ్డాను నీకోసం అని చెప్తున్నావు, కానీ నీలాంటి రోషగాళ్ళు ఇంకొక 6,000 మంది ఉన్నారు నాకు, 7,000 మంది ఉన్నారు నా కోసము, పొరపాటున గర్విస్తున్నావేమో, తగ్గు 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 అన్నాడు దేవుడు. ఏమే మనం కాకపోతే ఎంతోమంది ఉంటారు ఆయనకు. ఎవరు ఆయనను ఎవరు అవకాశం ఇవ్వలేదనుకో, కోళ్ళను వాడుకుంటాడు, గాడిదలు వాడుకుంటాడు ఆయన. అవి కుకురుకు అని అందరినీ లేపుతాయి. ఆమెన్. ఈ గాడిద కూడా అన్నీ నేర్పిస్తుంది. హల్లెలూయా. సో ఆయన ఎన్నో విధానాలు ఉన్నాయి ఆయనకు. ఆయనకు తక్కువేం లేదు, అంతా ఎక్కువనే ఉంది. ఎక్కువ ఉన్నా దాంట్లో నిన్ను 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 నన్ను అందరినీ అట్లా సెలెక్ట్ చేసుకొని పక్కకు పిలిచాడు. పిలిచినోడు నమ్మదగినోడు కాబట్టి ఆ నమ్మదగినోడికి నమ్మకంగా బ్రతకాలని ప్రభు మాట్లాడుతున్నాడు, అంతే తప్ప వేరేది ఏమీ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట అంటున్నాను, ఈ మందిరంలో నువ్వు చేసే ఏ పరిచర్య అయినా కూడా మనుషులకు కాదు దేవునికి చేస్తున్నావు, అది గుర్తుపెట్టుకో. హల్లెలూయా. ఆ పరిచర్యకు తగిన బహుమానం దేవునికి ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మందిరం కట్టేటప్పుడు ఒక సహోదరి వచ్చి ఇటుకలు మోసిందట 3 రోజులు నమ్మకంగా. ఒళ్ళు నొప్పులు వచ్చి, నడుము నొప్పులు వచ్చి, ఎన్ని నొప్పులు వచ్చినా వచ్చి 3 రోజులు ఏకదాటిగా ఇటుకలు మోసిందే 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 మోసిందే. దేవునికి స్తోత్రం. 1 సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత పిలిచారు నన్ను వాళ్ళ ఇంటికి ప్రార్థన కని. ఆ ఇంటికి పోయి ప్రార్థన, గృహప్రవేశం, ప్రార్థన 2 జరిగినాయి. అక్కడ పోయినాక ఆ సహోదరి చెప్తుంది, అన్న ఎక్కడో కొట్టంలో ఉండేవాళ్ళమన్నా మేము, చిన్న పూడు గుడిసెలో ఉండేవాళ్ళము. దేవుని మందిరాన్ని, దేవుని పరిచర్యని ఎప్పుడైతే ప్రేమించి మేము మమ్మల్ని మేము తగ్గించుకొని మా కుటుంబం అంతా వచ్చి దేవుని సన్నిధిలో మేము పాలు పొందినామో, ఈరోజు 3 అంతస్తుల ఇల్లు దేవుడు మాకు ఇచ్చాడన్న. దీనికి కారణం పరిచర్య. హల్లెలూయా. నేనన్నాను, గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే ప్రతిఫలం పోగొట్టుకోరు అన్నాడు దేవుడు. మరి మీరు అంత పని చేస్తే చేయడా మరైనా? మొదట నా ఇల్లు కట్టండి, నేను తన మీ ఇల్లు కడతాననేటోడైనా. నన్ను ఘనపరచండి, నేను మిమ్మల్ని ఘనపరుస్తానన్నాడు ఆయన. హల్లెలూయా. అన్యుల్లాగా ప్రవర్తించొద్దు. మనము సాత్వికులము, మనము దీనులము. హల్లెలూయా. ఎవరు అన్యులు? ఎవరు అన్యులట? ఎవరైతే అధికారమును కనుపరుస్తారో వారు అన్యులు. అధికారం కనుపరిచేవాళ్ళు. అధికారాలు ఇక్కడ వాడొద్దు. నువ్వు ఎంత పెద్ద ధనవంతుని కావచ్చు, లేకపోతే మంచి జాబ్ హోల్డర్ కావచ్చు, పెద్ద నీ కింద ఎంతోమంది ఉండొచ్చు, మంచి పేరు ఉండొచ్చు, ప్రఖ్యాతి ఉండొచ్చు, కానీ దేవుని సన్నిధిలోకి రాగానే ఎట్లయిపోవాలా? జీరో. ఎందుకంటే ఆయన్నే మన హీరో. హల్లెలూయా. మనం అంత నీతిమంతులం. సో మనం అటువంటి పరిచర్య చేయాలమ్మా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ పేరు ఉండకపోవచ్చు, డ్యూటీలో నువ్వు పేరు ఇవ్వకపోవచ్చు, అయినప్పటికీ దేవుని మందిరానికి వచ్చిన, దేవుని సన్నిధికి రాగానే నిన్ను నువ్వు తగ్గించుకొని పరిచర్య చేయడం నేర్చుకోవాలా. Praise the Lord. నీ కోసం ఒకళ్ళు చీరలు వేసి ఉంటారు, మళ్ళా నువ్వు పోయేటప్పుడు ఆ చీరను కూడా అటు జరపని కూడా జరపలేసి పోతూనే ఉంటావు. అవన్నీ కాదు, హంబుల్నెస్, మీక్నెస్, ఇది చాలా ప్రాముఖ్యం. అటువంటి వాళ్ళు పరలోకంలో ఉంటారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది ఆలోచించవలసిన విషయం. హల్లెలూయా. అర్థమైందా? గొప్ప వాళ్ళు ఎవరంటే తగ్గించుకునేవారే. ఎవడైతే తన్ను తాను తగ్గించుకుంటాడో వాడే గొప్పోడు. నీ మాట తగ్గింపుతో ఉండాలా, నీ ప్రవర్తన తగ్గింపుతో ఉండాలా. తగ్గింపు అంటే మనం నేర్చుకుంది కింద కూర్చోవడం అదే కాదు, ఇంకన్నీ ఉన్నాయి ప్రవర్తనలో, మాటలో, క్రియల్లో కదా. అధికారం చూపించేవాడు ఎవడంటే అన్యుడు. అధికారం నేను ఎవడో తెలుసా అంటాడు. ఎవడైతే ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అది కాదు, తగ్గింపులోనే ఉంది ఆశీర్వాదం. Praise Lord. So అన్యులు ఎవరు? అధికారమును కనుపరిచేవారు. నువ్వు రక్షింపబడ్డానని అధికారం చూపిస్తున్నావేమో, సీనియర్ జూనియర్ అని. కొంతమంది ఏమంటారో తెలుసా, మేము సీనియర్లం, అన్న మందిరం పెట్టినప్పుడు నుంచి ఉన్నోళ్ళం మేము, పునాదులం మేము, మాకే చెప్తావు పునాది లేనోడా అని.
నువ్వు ఎంత సీనియర్వో నీ సీనియారిటీ అంతా నీ తగ్గింపులో కనబడాల, నీ పలకరింపులో కనబడాల, నీ మాటలో కనబడాలా, నీ ముఖంలో కనబడాల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒప్పుకుంటే ఎంత ఆశీర్వాదం ఉంటుందో మీకు చెప్తున్నాను. నీ భర్త ముందు తగ్గించుకో. నీ భర్త ప్రేమ ఎట్లా పొందుకుంటావంటే అసలు నువ్వు పిచ్చిదానివి అయిపోతావు. ఆమె నీ భార్య ఎదుట తగ్గించుకో, ఆమె మంచితనం ఎట్లుంటుందంటే నువ్వు పిచ్చోనివి అయిపోతావు. ఇంకా నోటి నిండా స్తుతి ఉంటుంది. ఇటువంటి భార్యని ఇచ్చినావు స్తోత్రం, నైనా గయ్యాలి అనుకున్నా, నైనా మిద్ద మీద ఎక్కడో మూలన ఉందాం అనుకున్నాను నేను, దీంతో సంసారం చేసేదానికంటే ఇంత ప్రేమ ఉందా నాయనా. నువ్వు కొంచెం తగ్గు, నువ్వు కొంచెం తగ్గు పిల్లల ముందు. వాళ్ళ పిల్లల పిల్ల కాయలు, మేమేం అదొద్దు, పిల్లల ముందు కూడా తగ్గించుకో. హల్లెలూయా. చూడు వాళ్ళ ప్రేమలు ఎంత ఉంటాయో. ఆమె నా భారం, నా ప్రార్థన ఏంటంటే మనం పోతున్నామంటే 10 మంది రావాలా. ఎట్లా రావాలా? ఒక అయస్కాంతం లాగా ఉండాలా మనం. మనం పోతున్నామంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా వచ్చినాడు రా అని చెప్పి ఎక్కడో అక్కడ పారిపోవడం కాదు. మా వాంతో ఎందుకురా గర్విష్టి, ఓ మా వీంతో ఎందుకురా గర్విష్టి, ఆమెతో అదొద్దు సాక్ష్యం. That is not a good testimony, you know. చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు పరిగెట్టాల మన దగ్గరికి. అది ఎప్పుడు జరుగుతుంది? చాక్లెట్లు పంచితే కాదు, తగ్గించుకుంటూ వస్తుంది. హల్లెలూయా. అవును, ఇప్పుడు నువ్వు చెప్పకున్నా దేవుడు నిన్ను గొప్ప స్థితిలో పెట్టాడు. నేను ధనవంతునని చెప్పుకోకున్నా నువ్వు ధనవంతునివే. కానీ ఇప్పుడు ప్రభావం ఏంటంటే అన్యులాగా ఉండొద్దు అంటున్నాడు ప్రభు. అన్యులు ప్రవర్తించినట్టు ప్రవర్తించొద్దు, అధికారం వాడుకొద్దు. నువ్వు అధికారం అంటే పెత్తనాలు చలాయించొద్దు. ఇది కరెక్ట్ పదం. పెత్తనాలు చేస్తుంటారు కొంతమంది, పెత్తనాలు. హల్లెలూయా. నేను అంటాను, సంఘంలో పెద్దలు ఉండడం తప్పేం కాదు. పెద్దల కంటే ఈ రోజుల్లో సంఘాలలో పెత్తనాలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అది చాలా ప్రాబ్లం. అందుకే సంఘాలలో గలిబిలి, సంఘాలలో కొట్లాటలు, సంఘాలలో అశాంతి. కారణం ఏంటంటే పెత్తనాలు ఉంటాయి అక్కడ. పెద్దరికం అంటే తప్పేమి లేదు, కానీ పెత్తనాలే ప్రాబ్లం. హల్లెలూయా. కాబట్టి అన్యులు ఎవరంటే పెత్తనాలు చేసేవాళ్ళు, అధికారాలు కనపరిచేవారు. మనకు అది ఉందొద్దంట. ఏముండాల మనకు? దీనుడా, అజేయుడా, ఆనంద అని భలే వాడుకుంటాం. మరి ఎంత దీనం ఉంది మనలో? అదే కావాలి. అన్యుడికి అది ఉండదు, అది మనలో ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒకరొక మాట అన్నా ఏం కావాలా? అనిపించుకోవాలా, పడాలా, తప్పేం లేదు. నేను ఎవరు ఏమన్నా నేను పడను బ్రదర్, నాకు అదొకటి ఉంది, ఎందుకంటే నేను తప్పు చెయ్యా, అదే పెద్ద తప్పు. కొంతమంది ఏమనుకుంటారంటే నేను అసలు నేను తప్పు చెయ్యా, ఒక్కవేళ నేను తప్పు చేయలేదు, ఒక్కవేళ ఎవరైనా నన్ను ఏమైనా అన్నారనుకో, షకర బరబరబ కదా అంటుంటారు. తప్పు చేయను కానీ ఎవరైనా అన్నారనుకో నేను పడనన్నా, నాకు అవసరం లేదు, ఎందుకు పడాలా అంటుంటారు. అదే పెద్ద తప్పు. యేసుప్రభు ఏం తప్పు చేశాడండి అని గడ్డం లాగారు. యేసుప్రభు ఏం తప్పు చేశాడని ఉమ్మేశారని మీద. యేసు ఏం తప్పు చేశాడని దుప్పడేసి కొట్టారు, కొట్టి ప్రవచించో అన్నారు. ఏం చేశాడన్న? ముళ్ళ కిరీటం పెట్టి పట్ట పట్ట కొట్టారు. ఏం చేశాడు? ఏం తప్పు చేశాడు ఆయన? గొడ్డును బాదినట్టు బాదారు, ఈ పంత దున్నారు, లాగారు. ఏం తప్పు చేశాడైనా? పిలాతే అన్నాడు అతనిలో నేను ఈ మనుషుల్లో ఏ దోషం నేను చూడలేదని. ఏ తప్పు చేశాడైనా? ఏ తప్పు చెయ్యకున్నా తన్ను తాను తగ్గించుకున్నాడు. కారణం ఏంటంటే తండ్రి చిత్తము భూమి మీద నెరవేర్చబడాలంటే నువ్వు నేను తగ్గించుకుంటేనే అది నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. అనేకులు పరలోకపు తండ్రి దగ్గరికి రావాలంటే భరత్ కుమార్ అనేవాడు తగ్గించుకోవాలి. నీ పేరు చెప్పుకొని చెప్పుకొని నువ్వు తగ్గించుకోవాలి. నీ తగ్గింపే అనేకుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. నీ తగ్గింపు తండ్రి రాజ్యమును మహిమపరిచేటట్టు చేస్తుంది. అందుకే తగ్గింపు పరిచర్య కావాలి ఈరోజు. ఇక్కడ మందిరంలో నువ్వు తగ్గించుకోకుంటే నువ్వు ఎక్కడ తగ్గించుకోవు. ఈ మందిరములో నువ్వు పొరక పట్టుకోకుంటే నువ్వు ఎక్కడ పట్టుకోలేవు. మందిరంలో దేవుని పరిచర్య చేయడానికి ముందు పరుగులు తీయకుంటే నువ్వు ఎక్కడ ఏం చేయలేవు. ఇది నీకు ప్లాట్ఫామ్, ఇది యెరూషలేం. యెరూషలేంలో నిలిచి ఉండమన్నాడు ప్రభు మొట్టమొదటిగా. వంకర టింకర కాదు, నిలిచి ఉండు చక్కగా. ఇక్కడ కరెక్ట్గా ఉన్నావంటే భూదిగంతముల వరకు నిన్ను వాడుకుంటాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇది నీ బర్త్ ప్లేస్, నీ జన్మస్థలం. ఇక్కడ నిన్ను ప్రభు దర్శించారు కాబట్టి ఇక్కడ నమ్మకంగా ఉండు. చూడు ఏం జరుగుతుందో. అన్యజనుల్లాగా అధికారాలు వాడొద్దు, పెత్తనాలు వాడొద్దు. Praise Lord, హల్లెలూయా. చివరిగా చూడండి, ఎవరు అన్యులు అని అంటే లూకా సువార్త 21:24, మత్తయి సువార్త 5వ అధ్యాయము 46వ వచనం చదువుదాం. మత్తయి 5:46, 47.
మీరు మిమ్మును ప్రేమించు వారిని ప్రేమించిన ఎడల
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన ఎడల మీకేం ఫలం కలుగుతుంది?
మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగే చేయుచున్నారు కదా.
సుంకరులు అలాగే చేయుచున్నారు కదా.
మీ సహోదరులకు
మీ సహోదరులకు మాత్రము వందనాలు చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా.
అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. అందరు ఇక్కడ చూడండి కదా, నమస్తేనా అని నమస్తే పెట్టడానికి పెట్టొద్దంట. నమస్తే హల్లెలూయా. మనం ఎట్లుండాలంటే అందరికీ చెప్పాలా, గుడ్ మార్నింగ్, తెలిసినా తెలియకున్నా గుడ్ మార్నింగ్ అనాలా. Praise Lord, hallelujah. ప్రేమించే వారినే మీరు ప్రేమిస్తే పెద్ద ఏం చేసింది లేదంటారు. హల్లెలూయా. వందనం చెప్పేవానికే నువ్వు వందనం చెప్తే గొప్ప సంగతి ఏం కదా. అన్యులు కూడా అదే చేస్తున్నారు, నీకంటే బాగా చేస్తారు. నువ్వు ఊరికే రెండు చేతులు ఇట్లా ఎత్తి పెట్టడానికే కష్టపడతావు, వాడు సాష్టంగానే పడతాడు వాడు. హల్లెలూయా. సో మనం అట్లుండొద్దట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంటే పక్షపాతం ఉంటుంది అన్యులలో. అన్యులలో ఏముంటుంది? వీడు మనోడు, వాడు మనోడు, ఈమె మా కులం, ఈయన నా కులం, ఈయన నా గోత్రం, ఈయన నా కాబట్టి వీళ్ళకి మాత్రమే మనం బాడీకి ఇల్లు ఇయ్యాలా, వీడికి మాత్రమే అన్నం పెట్టాలా, వీడికి మాత్రమే ఇయ్యాలా, అది ఇయ్యాలా, ఇది ఇయ్యాలని అన్యులు అటువంటి ప్రవర్తనలు ప్రవర్తిస్తారు. కులాన్ని బట్టి ప్రేమించుకుంటుంటారు, వర్గాన్ని బట్టి ప్రేమించుకుంటుంటారు, జాతిని బట్టి ప్రేమించుకుంటుంటారు, కొంతమంది రంగును బట్టి ప్రేమించుకుంటుంటారు. మనం ఇంత తెల్లగున్నా నల్లంతో ఏం పని వద్దుబా అని అది కదా. కొంతమంది పర్సనాలిటీని బట్టి ప్రేమించుకుంటుంటారు. హల్లెలూయా, నువ్వు పట్టుకున్న పక్కబా అని. హల్లెలూయా. అది కాదట. ఆమె అది అన్యులు చేసే పనులు అవి. దేవునికి స్తోత్రం. అన్యులకు చాలా ఉంటుంది టెంపర్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక ముసలిది చచ్చిపోతుందట, నీళ్ళు దాహం అదాహం అదాహం అంటుంటే ఎవరో నాలంటోడు పోయినాడట. అయ్యో పాపం ముసలిది చస్తుందని నీళ్ళు తీసుకొని లోపల పోయడానికి పోతే, నోట్లో పోద్దామని పోతే ఏంటోలో ఏంటోలో అంటుందట. ఏంటోళ్ళు అన్నదట. ఏంటోళ్ళు ఏంటోళ్ళు అంటే క్రైస్తవులం, వద్దు నీళ్ళొద్దు నీళ్ళొద్దు అని సచ్చిందట. కులం కులం అంటే సస్తారా పిచ్చోడా. అందుకే రాజ్భవన్ రాసుకున్నాడు, కులం కులం అన్నావు కూటికి లేకున్నావు, అందుకే నిన్నేనయ్యో ఏసయ్యా పిలిచినాడు, నిన్నేనక్కో ఏసయ్యా పిలిచినాడు. ఆమేన్. కులపిచ్చి పోనుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అన్న, అందరికీ ప్రభు అన్న అంటారు. పిల్లల పెళ్ళిళ్ళ విషయం రాగానే ఏంటోల్ ఓ ఓ రక్షణ ఉందా లేదా కాదు, ఏంటోల్ ఏంటోల్ సైతానా. హల్లెలూయా. మంచి భక్తి కలిగినోడు, మంచి భక్తి పర్రాలు నీకు ఇంటికి కోడలో లేకపోతే అల్లుడో లేకపోతే ఏదో వస్తే ఎంత ఆనందించేది. కులం చూసుకున్నావు, వాడు బాగా దాగి వచ్చి బొగ్గ దాగొచ్చి వంచి పీడిచి కొడతా ఉంటే ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటుంది ఇక్కడ, నాయనా కుటుంబాన్ని కట్టు, నాయనా కట్టు.
దేవుడు అవకాశం ఇచ్చాడు, కులం పిచ్చి పెట్టుకొని ఏం చేసావు? అందుకే అవన్నీ కూడా బాప్తిస కార్యక్రమాల్లో సమాధి అయిపోయినాయి అంతే. పక్కన వాళ్ళకి చెప్పి ఏం కులం లేదని, ఉన్నదంతా బోధ కులమే అని చెప్పండి. మనమంతా బోధించే బోధ కులం, మన కులం పేరు బోధ కులం. హల్లెలూయా, హల్లెలూయా. సో అన్యులు ఎవరు? పక్షపాతం కలిగిన వాళ్ళు. పక్షపాతం ఉన్నోడు అన్యుడు. సో మనకు అవి ఉండొద్దు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. సో అందరినీ మనం ఏం కావాలా? కలుపుకోవాలా, అందరినీ మనం ప్రేమించాలా. ఇంటి పక్కన వాళ్ళకు వందనాలు చెప్పాలా, ఇంటి బయట వాళ్ళకు వందనాలు చెప్పాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అన్యులో చాలా అర్థమయ్యే భాషలో చెప్తున్నాడు. ఒకటి, వ్యర్థమైన మాటలు మాట్లాడేవారు అన్యులు. రెండవది విచారపడేవారు అన్యులు. మూడవది అపహసించేవారు అన్యులు. నాలుగవది అధికారం, అంటే మనకు కొంచెం వేరేగా ఉన్నట్టుంది, పెత్తనం చెలాయించేవారు అన్యులు. దేవునికి స్తోత్రం. ఐదవది పక్షపాతము చూపేవారు అన్యులు. దేవునికి స్తోత్రం. ఈ కొత్త సంవత్సరం తీర్మానం తీసుకో, ఈ అన్యుల దరిద్రం వద్దునైనా, ధన్యుని ధన్యుడిలాగానే ఉండాలి. ఆమెను ప్రేమించిన వారినే ప్రేమించడం కాదు, యేసు ప్రభు నువ్వు అందరినీ ప్రేమించావు. మంచోళ్ళ మీద, చెడ్డోళ్ళ మీద, అందరి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నావు, వర్షాన్ని కురిపిస్తున్నావు. కాబట్టి నేను కూడా అందరినీ ప్రేమించే మనసు నాకు దయచేయి, అందరినీ ఒక మనిషిగా నేను చూసే మనసు నాకు దయచేయి, అందరినీ పోలికలో ఉన్న వారిగా నేను చూసే మనసు నాకు దయచేయి అని బాగా ప్రార్థన చేసుకో. ఆమేన్. ప్రార్థన క్రియారూపంలోకి మార్చుకో. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, జీవము కలిగిన దేవ, సర్వశరీరులకు ప్రభు అయిన దేవ, నీకు వందనాలు. ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు నాయన. అన్యులు నాయన ఎవరు అన్న సంగతి మీరు మాకు బయలుపరిచారు. అన్యులు వెళ్ళిన మార్గాల గుండా మేము వెళ్ళొద్దు అని నాయన మిమ్మల్ని వెంబడించే శిష్యులకు చెప్పారు. ఈరోజు మాతో కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు. మీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, ఎవరు అన్యులు అన్న సంగతి మాకు బయలుపరిచారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వ్యర్థమైన మాటలు మేము మాట్లాడకుండా మా నోటి మాటలు, మా హృదయపు ధ్యానం మీకు అంగీకారముగా అగునుగాక తండ్రి. నాయనా విచారించే హృదయం మాలో నుండి మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాను నాయనా. చింతించే మనసు మాలో నుండి తీసివేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నాయనా పెత్తనాలు చలాయించే మనసు, అధికారము చలాయించే మనసు మాలో ఉండకుండా మీ యొక్క కృప మాకు దయచేయండి నాయన. తగ్గింపు హృదయము, తగ్గింపు జీవితము నాయనా, మా ప్రాణం పోయేంత వరకు మేము పరిచారకులుగానే ఉండాలి కానీ నాయనా పరిచర్య చేయించుకునే వారిగా ఉండకుండా మీ కృప మాకు దయచేయండి అయ్యా. నాయన అంతేకాదు ప్రభువా, నాయన పక్షపాతము లేని వారిగా మేము బ్రతకడానికి మీ కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
యేసయ్యా మీకే వందనాలు. విత్తబడిన ఈ మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఎవరైతే అనారోగ్యాలతో, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో, ఎవరైతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి జీవితాల్లో గొప్ప విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. నాయనా మీకే సకల ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అతి త్వరలో రానైన అతి పరిశుద్ధమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.